Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, యేసు శిష్యుల పాదాలను ఎందుకు కడిగారు? ఇది బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త పత్రికలో పదమూడవ అధ్యాయంలో సెలవిచ్చినట్లుగా, ఒకరోజు సాయంత్రం పస్కా పండుగ భోజనం కోసం యేసు తన శిష్యులతో కలిసి ఒక గదిలో ఉన్నారు. అప్పుడు యేసు ఆశ్చర్యకరమైన పని చేశారు. భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకొనెను. నీటితో ఒక పాత్రను నింపి శిష్యుల పాదాలను కడగటం ప్రారంభించారు. ఇది ఎందుకు అంత ముఖ్యమైన విషయం? ఆ కాలంలో రోడ్డులు మట్టితో నిండి ఉండేవి. ప్రజలు చెప్పులు లేకుండా నడిచేవారు. ఇంటిలోకి ప్రవేశించే ముందు సేవకులు అతిథుల పాదాలను కడిగేవారు. కానీ యేసు శిక్షకుడుగా ఉన్న సేవకుడిలా తయారై పాదాలను కడిగారు. దీనికి వెనుక ఉన్న అసలైన అర్థం ఏమిటి? వినయం. యేసు చెప్పినట్టుగా, మీలో ఎవడైనా గొప్పవాడిగా ఉండాలనుకుంటే అతడు అందరికీ సేవకుడు కావాలి. ఇది అధికారం కోసం కాకుండా సేవ చేయడానికి పిలుపు అన్న దానికి నిదర్శనం. ప్రేమ. యేసు పాదాలను కడగడం ద్వారా శిష్యుల పట్ల తన అమితమైన ప్రేమను చూపించారు. అది మాటల్లో కాదు, కార్యంలో చూపిన ప్రేమ. పవిత్రతకు సూచన. పేతురు మొదట తిరస్కరించినప్పటికీ యేసు చెప్పారు, పాదాలు కడగకపోతే నీవు నాలో భాగం పొందలేవు. అంటే ఇది కేవలం శరీర శుభ్రతకే కాకుండా ఆత్మీయ శుద్ధతకు సంకేతం. Model of leadership. యేసు ఒక ఆదర్శ నాయకుడిగా, ఇతరుల కోసం తన్ను తాను తక్కువగా చూసుకుని సేవ చేసే వ్యక్తిగా నిలిచారు. ఈ విధంగా యేసు తన శిష్యులకు కూడా అదే బోధించారు. యేసు చివరిగా చెప్పిన మాట, నేను మీకు చేసినట్లే మీరు ఒకరికి ఒకరు చేయండి. మీరు దీని ప్రకారం చేయగలిగితే మీరు ధన్యులు. అయితే మనం ఏమి నేర్చుకోవాలి? ఇతరులను ప్రేమించాలి. చెప్పడంలో కాకుండా క్రియల్లో చూపించేవారిగా ఉండాలి. గర్వాన్ని విడిచి వినయంగా ఉండాలి. నాయకత్వం అంటే అధికారాన్ని చూపించడం కాదు, సేవ చేయడం. మన హృదయాలను పాపాల నుండి శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే పరిశుద్ధతను కలిగి ఉండాలి. యేసు చూపిన వినయం, సేవ, ప్రేమ ఇవి మనందరికీ మార్గదర్శకాలు. మన జీవితంలోనూ ఈ విలువలను అనుసరించుదాం. వినయంతో, ప్రేమతో సేవ మన జీవనశైలిగా మారుదాం. మీకు ఈ బైబిల్ ఆధారిత సందేశం నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మన జీవితంలో దేవుని వాక్యాన్ని పాటిస్తూ ముందుకు సాగుదాం. ధన్యవాదాలు.